అయితే గ్రామాలలో చాలామంది యువత పోటీ చేద్దాం, గ్రామ సేవ చేయాలి, ప్రజాసేవ చేయాలని చాలామందికి ఉంటుంది. కానీ ఒకటే ఒక కారణంతో అయితే వాళ్ళు ఆగిపోతారు. అదేంటంటే డబ్బు. నా దగ్గర డబ్బు లేదు, డబ్బు ఉంటే మంచి చేస్తుండి, డబ్బు ఉంటేనే గెలుస్తారు అని చాలామంది అయితే ఆలోచిస్తూ ఉంటారు. అట్లా అయితే ఆలోచించి చాలామంది అయితే వెనకడుగేస్తున్నారు. అలాంటి తప్పు మీరు చేయకండి. అయ్యేది అయినా ఉంది, పోయినా ఒకటే, ఉన్నా ఒకటే అని నామినేషన్ వేయండి. ఖచ్చితంగా మీకు పడే ఓట్లు మీకు పడతాయి. అసలు డబ్బు ఎందుకు అవసరం? మనకు రాజ్యాంగం ఓటు హక్కు కల్పించింది. మన డబ్బులు పెట్టి మన రాజ్యాంగంలో మన ఓటు హక్కు అనేది కొన్నామా? లేదు కదా. అది మనకు హక్కు. మనకు కూడా ఓటు అడుక్కునే హక్కు మనకుంది, పోటీ చేసే హక్కు మనకుంది. కాబట్టి మన ఎన్నికల్లో నిలబడాలి. మన గ్రామానికి మనం ఏం చేయదలుచుకున్నాం అనేది వాళ్ళకు నేరుగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు మనం చెప్పాలి. వాళ్ళ నమ్మకం మనం సాధించుకోవాలి. అప్పుడే మనం ఎలక్షన్లో గెలిచే అవకాశం ఉంటుంది తప్ప డబ్బులు పెట్టే గెలవాలనుకుంటే ఇప్పుడు ఎన్నో ఎన్నికలు చూసాము, ఎంతోమంది ఓడిపోయారు. డబ్బు లేకైతే ఓడిపోలేదు కదా. ఎంతోమంది జాతీయ పార్టీలు కానీ రాష్ట్రీయ పార్టీలు కానీ ఎంతోమంది ఓడిపోయిన పరిస్థితులు మనం చూసినాం. అందరిలాగా డబ్బు లేక కాదు, ఎంతోమంది రాటుతేరి రాజకీయాల పురవృద్ధులు కూడా ఓడిపోయిన సంఘటన మనం చూసినాం. కాబట్టి మనకు ఇల్లు కట్టుకోవాలంటే లేకపోతే పెళ్లి చేయాలంటే డబ్బులు అవసరం. కానీ ఎన్నికల్లో పోటీ చేయాలంటే మనకు డబ్బులు అవసరం లేదు. మనం కొన్ని మంచి వ్యూహాలు రచిస్తే ఖచ్చితంగా గెలుస్తాం. ఇప్పుడు కాకుండా సరే పోటీ చేసి కొంచెం వాళ్ళలో నమ్మకం కలిగిస్తే రెండోసారి కూడా గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఎన్నికల్లో వెనకడుగు అయితే వేయకండి. మీరు చేయదలుచుకుంది ఏందో సూటిగా జనాలకు అర్థమయ్యేటట్టు చేయండి, పోటీ చేయండి. డబ్బుతోటే అనేది అది అపోహ మాత్రమే. మీ టాలెంట్ ఏందో, మీరు చేయదలుచుకున్న గ్రామాలకేందో ఒక ప్రణాళిక వేసుకొని వాళ్ళకి అర్థమయ్యేలా చేయండి. ఖచ్చితంగా మీ గెలుపు అనేది సాధ్యం. All the best. కానీ యువత మాత్రం డబ్బు లేకనే నేను ఓడిపోతాను, డబ్బు లేకపోతే నేను చేయలేను అని అనుకోవద్దు. మీలో నిజంగా నాయక లక్షణాలు ఉంటే, నాయకుడిగా మీరు చేయదలుచుకుంటే, మీకు ప్రజలు సేవ చేయాలనే ఒక ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరే అర్హులు. దోచుకోవాలి, దాచుకోవాలి, వాడుకొని వదిలేయాలి డబ్బులు అనుకునే వాళ్ళు, లేకపోతే రాజకీయాన్ని పెట్టుకొని అహంకారంగా చేసుకునే వాళ్ళు మాత్రం దయచేసి వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే మంచోళ్ళు ముందుకు రావాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోర్రి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే వాళ్ళకు ట్యాగ్ చేయండి. ఓకేనా? బాయ్.